Pan India star Prabhas హీరోగా తెరకెక్కుతున్న the Raja Saab cinema story leak అయింది. నెట్టింట ఈ స్టోరీ వైరల్ గా మారుతోంది. ఐఎండిబి కూడా తమ సైట్ లో స్టోరీని అప్డేట్ చేసింది. డైరెక్టర్ మారుతితో కలిసి ప్రభాస్ హారర్ కామెడీ సినిమాలో నటించనున్నట్లు ప్రకటించినప్పటి నుంచి the Raja Saab పై అభిమానుల్లో ప్రత్యేకమైన అంచనాలు ఏర్పడ్డాయి. ఇటీవల ఐఎండిబిలో పేర్కొన్న కథ సినిమాపై మరింత అంచనాలు పెంచే విధంగా చేసింది. ఈ సినిమా స్టోరీ రాజా డిలక్స్ అనే థియేటర్ చుట్టూ తిరుగుతూనే తమ పూర్వీకుల ఆస్తిలో నిధిని కనుగొనడానికి ప్రయత్నించే ప్రభాస్ చుట్టూ తిరుగుతుందని టాక్. అలాగే ప్రేమలో పడ్డ జంట ఓ నెగటివ్ ఎనర్జీ మూలంగా తమ విధిని మార్చుకోవడానికి ప్రయత్నించే కథగా ఈ సినిమా స్టోరీ ఉండబోతోందని ఇన్సైడ్ టాక్. అయితే డైరెక్టర్ మారుతి మాత్రం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఈ సినిమా స్టోరీపై వ్యంగ్యంగా స్పందించారు. ఎక్స్ లో షేర్ చేస్తూ, ఇది సినిమా స్టోరీ అని నాకు కూడా తెలియదు, కాబట్టి నేను వేరే స్క్రిప్ట్ తో షూటింగ్ చేస్తున్నాను. ఐఎండిబి ప్రపంచం ఇప్పుడు నన్ను అంగీకరిస్తుందా అంటూ వ్యంగ్యంగా స్పందించారు డైరెక్టర్ మారుతి. ఇప్పటికే 80% షూటింగ్ పార్ట్ పూర్తి చేసుకున్న the Raja Saab Telugu, Tamil, Kannada, Malayalam, Hindi భాషల్లో విడుదల కానుంది. ఈ సినిమా టీజర్ లో ప్రభాస్ లుక్స్ ప్రేక్షకులను బాగా ఆకర్షించాయి. గత కొద్ది కాలంగా ప్రభాస్ సినిమాల్లో comedy, songs, lover boy looks ఇలా పక్కా కమర్షియల్ ఎలిమెంట్స్ మిస్ అవుతూ వస్తున్నాయి. అయితే the Raja Saab మూవీలో ఇలాంటి పక్కా ఎలిమెంట్స్ అన్ని మారుతి మిక్స్ చేసినట్టు తెలుస్తోంది. ఐఎండిబిలో పేర్కొన్న సినిమా స్టోరీ నిజమో కాదో కాసేపు పక్కకు పెడితే సినిమా మాత్రం ప్రభాస్ డార్లింగ్ ఇతర కమర్షియల్ సినిమాల తరహాలో ఉంటుందని సమాచారం. యూనివర్సల్ సబ్జెక్ట్ తో పక్కా కమర్షియల్ ఎలిమెంట్స్ తో డైరెక్టర్ మారుతి the Raja Saab ను తెరకెక్కిస్తున్నట్టు తెలుస్తోంది. లవర్ బాయ్ గా కనిపిస్తూనే చంద్రముఖిలో రజనీకాంత్ తరహా హారర్ గెటప్ లో ప్రభాస్ లుక్స్ కనిపించడంతో సినిమాపై అంచనాలు తారాస్థాయిలో నెలకొన్నాయి. సంజయ్ దత్, మాళవికా మోహనన్, నిధి అగర్వాల్ ప్రధాన తారాగణంగా the Raja Saab తెరకెక్కుతోంది. మిగిలిన తారాగణాన్ని మేకర్స్ ఇంకా ప్రకటించలేదు. డైరెక్టర్ మారుతి 2013లో ప్రేమ కథా చిత్రం సినిమాతో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. అది కూడా హారర్ కామెడీతో తెరకెక్కి సూపర్ హిట్ గా నిలిచింది. కాగా the Raja Saab లో కూడా హారర్ కామెడీ ఎలిమెంట్స్ ఉండటంతో పాటు రొమాంటిక్, ఫైట్స్, సాంగ్స్ లాంటి ఎలిమెంట్స్ ఉండటంతో ప్రభాస్ ను కాస్త డిఫరెంట్ గా చూసే అవకాశం ఉంటుందని ఆడియన్స్ అంచనా వేస్తున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాణంలో 200 కోట్ల నిర్మాణ వ్యయంతో తెరకెక్కుతున్న the Raja Saab movie వచ్చే సంవత్సరం సమ్మర్ స్పెషల్ గా ఏప్రిల్ 20న ప్రపంచ వ్యాప్తంగా విడుదల కాబోతోంది. మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ తో మళ్లీ మీ ముందుకు వస్తాం. అంతవరకు stay tune to Nation Today Telugu.
For more updates, please do subscribe Nation Today.